వ్యవసాయం దండగా అనే ఆలోచనలో పడ్డ ఓ రైతు ఈసారైనా భూమాత ఆదుకుంటుందేమోననే ఆశతో అష్ట కష్టాలు పడి అప్పు చేసి మరీ పంట సాగు చేశాడు. పలువురు రైతులు శాస్త్రవేత్తల సలహాల సూచనలతో ఎప్పుడూ పండించే రకాలకు బదులుగా నూతన వంగడాలను ప్రయోగాత్మకంగా పండించాడు. ఆ ప్రయత్నం కాస్త సత్ఫలితాన్ని అందించింది. ఇంకేముంది, ఎప్పుడూ అతివృష్టో అనావృష్టో ఎదురయ్యే ఆ గ్రామంలో ఊహించని విధంగా అధిక దిగుబడులు రావటంతో రైతు కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది. అందరి చూపు ఈ రైతుపై పడింది. ఇంతకీ ఎవరా రైతు, ఏ పంట సాగు చేశాడు, దిగుబడి ఎంత మేర వచ్చింది, లాభాల మాటేమిటో తెలుసుకోవాలంటే కడప జిల్లాకు వెళ్లాల్సిందే.
కడప జిల్లాలోని వీరపునాయనిపల్లె మండలం పాలగిరి గ్రామం ఇదే. ఇక్కడి రైతులు ప్రధానంగా సాగు చేసే పంట వేరుశెనగ. చాలా కాలంగా ఇక్కడి రైతులు ఈ పంటనే సాగు చేస్తున్నారు. కానీ ఏడాదికి ఏడాది విత్తన ఖర్చులు, మందుల ఖర్చులు, ఇతర పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయే గాని లాభాలు లేకపోగా నష్టాలు అదే స్థాయిలో పెరుగుతూ వచ్చాయి. అలా ప్రతి ఏటా నష్టాలు ఎదురవుతుండటంతో రైతులు చివరికి వేరుశెనగ సాగుకే స్వస్తి పలికారు. పంట మార్పిడి చేస్తే లాభాలు వస్తాయన్న ప్రయత్నం చేయాలన్న నిశ్చయానికి వచ్చారు. దీంతో పత్తి, కలింగర, ఉల్లి వంటి పంటలు సాగు చేశారు. ఏ పంట సాగు చేసినా ఫలితం మాత్రం కనిపించలేదు. పెద్దగా లాభాలు రాలేదు. పాలగిరి గ్రామానికి చెందిన వేణుగోపాల్ రెడ్డి అనే యువ రైతు గడిచిన ఇరవై ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్నాడు. ఈ ఇరవై ఏళ్లలోనూ వేరుశెనగ పంటే సాగు చేశాడు. కానీ ప్రతి ఏటా అనుకున్న దిగుబడి రాకపోవటం, చీడపీడల ఉధృతి పెరగటం, పెట్టుబడి ఖర్చులు తడిసి మోపెడవడంతో నష్టాలు తప్ప లాభాలు చూసింది చాలా తక్కువనే చెప్పాలి. పంట మార్పిడి చేసినా ప్రయోజనం లేకపోయింది. దీంతో నూతన వంగడాలతో పంట సాగు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతో ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కొంతమంది రైతులు శాస్త్రవేత్తల సూచనలు, సలహాలతో అనంతపురం జిల్లాలోని కదిరి లేపాక్షి ఒకటి ఎనిమిది ఒకటి రెండు రకం వేరుశెనగ విత్తనాల్ని క్వింటాల్ పద్దెనిమిది వేల రూపాయలతో కొనుగోలు చేసి తనకున్న పన్నెండు ఎకరాల్లో సాగు చేశాడు. ఎకరా సాగుకు దుక్కులు, ఎరువులకు మరో పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఖర్చు పెట్టాడు. అయితే అకాల వర్షాల వల్ల రెండు ఎకరాల వరకు పంట దెబ్బతిన్నా మిగిలిన పది ఎకరాల్లో పంట బాగా వచ్చింది.
నేను వచ్చేసి వ్యవసాయం చేయబట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు ఒక ఆరు సంవత్సరాలు ఫస్ట్ స్టార్టింగ్లో చినిక్కాయ వేశాను. అప్పుడు జేఎల్ రకము, నాటు రకము అందు వేశాను. ఇంత పైరు రాకున్నా అది పది మూటలు, పన్నెండు మూటలు, అబ్బా అంటే అక్కడ రెండు ఎకరాలు పదహైదు మూటలు అవుతున్నాయి. అంతకన్నా ఎక్కువ ఏం కాలేదు. ఇంకా అది గిట్టుబాటు కాక ఆ చినిక్కాయ సాలి చేసినారు, ఊర్లో సాలి చేసినారు, అందరూ సాలి చేసినారు. మళ్ళీ మధ్యలో పత్తి వచ్చింది. పత్తి వచ్చిన తర్వాత కొద్ది రోజులు ఒక మూడు నాలుగేళ్ళు జరిగింది. దాన్ని కూడా ఇక్కడ ఈ పురుగు అంతా వస్తుంది, సాలి చేసినారు. మళ్ళీ మధ్యలో నేను ఆర్టికల్స్ అట్లా ఆ టైప్లో పోయాను, అరటి వేశాను.
ఉల్లి వేశాను, కలింగర కూడా వేశాను. పోయినసారి కరింగలో పోయినసారి కరోనాలో చాలా ఎఫెక్ట్ కొట్టింది. ఈల్డేమో తీసినాను. ఇంతకుముందు దీనికన్నా ముందు నాకు ఫస్ట్ సాటిస్ఫై అయింది ఒక నూగులో సాటిస్ఫై అయినాను. ఇదే పొలంలో ఇప్పుడు ఉండే పొలంలోనే నేను ఎకరాకు ఎనిమిది మూటల బస్తాలతో పండించాను. ఆ పొద్దు తొమ్మిది వేలతో అమ్మాను బస్తా, డెబ్బై ఆరు కేజీలు ఎన్ని తొమ్మిది వేల దానా నేను అమ్మేశాను. అప్పుడు మళ్ళీ ఒక సంవత్సరము ఇరవై ఐదు ఎకరాలు నుంచి ముప్పై ఎకరాలు వేశాను నువ్వు. ఆ సంవత్సరం కూడా అందరూ రెండు వందలు దా దాడతాయి అనే టైంలో వర్షం లేక అడిగి నూట యాభై మూటలు నువ్వులైనాయి. ఆ సంవత్సరం కూడా ఐదారు లక్షలు పెట్టుబడి పెట్టింటే పన్నెండు లక్షలు వచ్చింది. సాటిస్ఫై అయినాం. ఈ రెండు మూడేళ్ళ నుంచి నువ్వు వేస్తా వేస్తా అది పొలం మార్పి జరగాలి కదా అని పోయినసారి తప్ప వేయలేదు. ఈ తప్ప చిన్నికాయ ఇంకా మనకు కూడా వ్యవసాయం బరువు అయిపోయినది. ఈ టైంలో యూట్యూబ్లో నేను చూసి ఈ కాయలు ఇట్టున్నాయి ఇట్టున్నాయని ఇంట్లో చూడకోకుండా చూసి దీన్ని నమ్మకోకుండా నేను నమ్మలేక మళ్ళీ పోయి ఒక రైతులను ఐదారు మందిని రైతులను అనంతపూర్ ఏరియాకు పోయి మదిగుబ్బ కదిరి అక్కడ ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ ఎట్లా దీని పరిస్థితి ఏమి కథ అని ఎంక్వైరీ చేసుకొని మళ్ళీ దీంట్లోకి ఫీల్డ్లోకి వేసాను. పన్నెండు ఎకరాలు వేసాను. పన్నెండు వేసిన తర్వాత అకాల వర్షంతో పదహైదు రోజులు ఇది తానే పదహైదు రోజులు వర్షం పడింది. ఒక రెండు ఎకరాలు ఫ్లోరింగ్ ఫుల్గా ఉండి అది మొలచలేదు. మిగతాది కూడా ఇది మొలుస్తుందో లేదో అనేది మాకు ఆశలు వదిలిపెట్టుకున్నాం. అట్లాంటిది ఈ మటుకు మొలిచి బాగానే ఉన్నది. పది క్వింటాలు తీసుకొచ్చాము మేము కాయలు. పన్నెండు క్వింటాలు పన్నెండు ఎకరాలు ఇచ్చాము దాంట్లో పది క్వింటాలకు. ఇప్పుడు వ్యవసాయం అంటే రొంత ఈ చిన్నికాయ వేసుకుంటే పది రైతులకు నేను చెప్పడం ఏమనంగా, మీరు చిన్నికాయ వేసుకోవాలనుకుంటే వేరే రకము మీరు వద్దు, ఇదే వేసుకోండి. దీంట్లో ఎలా అంటే మందు కొట్టాల్సిన అవసరం లేదు, ఎటువంటి కెమికల్ వాడాల్సిన అవసరము లేదు, ఏ దీనికి ట్రిప్స్గా రావు, పురుగు రాదు, ఏమీ రాదు, ఏమీ కానీ ప్రతి రైతుకు నేను చెప్పడం వినయంగా చెప్తున్నాను.
మొత్తంగా పన్నెండు ఎకరాల్లో పంట సాగుకుగాను నాలుగు లక్షల వరకు పెట్టుబడి పెట్టాడు. దిగుబడి మాత్రం ఎకరాకు యాభై బస్తాల వరకు వచ్చింది. దిగుబడి ఆ స్థాయిలో రావటంతో ఆ రైతు ఆనందానికి అవధుల్లేవు. ఖర్చులు పోను దాదాపు ఆరు లక్షల ఆదాయం వచ్చింది. వ్యవసాయం దండగా అనుకుంటున్న తరుణంలో రైతుకు పండగ వచ్చినట్టయింది.
వాటర్ అంటే మేము ఇప్పుడు ఎండల కాలం వేసాము నవంబర్ లాస్ట్లో, మామూలుగానే కట్టుకుంటూ వస్తున్నాము. కొంత లేట్ అయినా కూడా దానికి దీనికి కొంచెం తక్కువైనా పండుతుంది. దానికైతే ఎక్కువ పడుతుంది కే సిక్స్ కందు, దీనికి తక్కువ పడుతుంది. ఇది ఏమంటే పంటకాలము ఇది నాలుగు నెలలు పడుతుంది కరెక్ట్గా. నాలుగు నెలలకు అవతలనే ఒక ఐదు రోజులు పది రోజులు. అది కనుక మూడు నెలలకు ఎటువంటి పరిస్థితుల్లో పీకేయాలి. దానికి దీనికి డిఫరెన్స్ ఒక నెలకు తేడా ఉంది. ఈ రకము కదిరి లేపాక్షి ఎయిటీన్ ట్వెల్వ్ అంటారు ఈ రకాన్ని. ఈ శాస్త్రవేత్తను కనిపెట్టిన శాస్త్రవేత్తకు, ఈ రైతులకు, నాకైతే అతనికి అతన్ని నేను ప్రదా పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఇది కనిపెట్టిన దానికి ప్రతి రైతుకు ఇంకా ఇలాంటి ఎన్నో కనిపెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జేఎల్కి అబ్బా అంటే పదహైదు ఇరవై, లేకపోతే అబ్బా అంటే ఒక ముప్పై కాడికి వస్తాయి. అవి ఎత్తు పెరుగుతుంది. ఎత్తు పెరిగినప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు దానికి బూడిద తెగులు అనేది ఎక్కువ లోగా గాలి ఆడదు. ఫస్ట్ పాయింట్ దీనికి దానికి ఇది ఎత్తు తక్కువ కాబట్టి దీనికి గాలి ఆడుతుంది. ఎటువంటి బూడిద తెగులు కానీ ఏదే కానీ ఇప్పటికైతే రాలేదు. మేము తీసుకొచ్చి కింటా వచ్చేసి పద్దెనిమిది వేలతో తీసుకున్నాను తీసుకున్నాను కానీ ఇప్పుడు అదే మనకు ఎక్కువ పెట్టుబడి అయింది ఎకరాకు. ఈ ముప్పై నల నలభై వేలు ఎకరాకు ఎక్కువైందంటే ఈ ఇత్తనం ఖర్చు ఎక్కువైంది. కానీ బాధపడలేదు. ఇప్పుడు మార్కెట్కు మామూలుగా రెండు వేలు పోని మూడు వేలు పోని నలభై కేజీలు బస్తా, నలభై ఇప్పుడు యాభై బస్తాలు అయినాయి. రెండు వేలు పోయినా లక్ష రూపాయలు వస్తుంది. అంటే నలభై వేలు పోయినా అరవై వేలు వస్తుంది కదా అని సాటిస్ఫై ఉన్నాము. మార్కెట్ పోయే పోయే కొద్దీ మనకు ఉంటుంది.
వేణుగోపాల్ రెడ్డి దారిలోనే గ్రామానికి చెందిన రైతులు సైతం కదిరి లేపాక్షి ఒకటి ఎనిమిది ఒకటి రెండు రకం వేరుశనగ పంట సాగు చేశారు. ఈ ఏడాది అకాల వర్షాలతో పంట దెబ్బతిన్న పెట్టుబడి ఖర్చులు తగ్గడంతో రైతులకు లాభాలు వచ్చాయి.
ఇంతవరకు ఇట్లా పంట ఎప్పుడూ చూడలేదు నేను. ఇప్పుడు మామూలుగా ఎకరాకు ఇరవై ఇరవై ఐదు అట్లా అవుతా ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం కదిరి లేపాక్షి అనే కాయలు తెచ్చి తింటే ఎకరాకు యాభై బస్తాల లెక్కన అవుతా ఉన్నాయి. దీంట్లో భూసారము ఎక్కువ పెట్టి ఎరువులు మామూలుగా కృత్రిమ ఎరువులు పెట్టి పండిస్తూ ఉన్నాము. మామూలుగా రసాయన ఎరువులు ఎటువంటివి వాడలేదు. దీనికి మందులు ఏ మందులు కొట్టాల్సిన అవసరం లేదు. మందులు కూడా మేము కొట్టలేదు.
జిల్లాలో వేరుశనగ ప్రధాన పంట కావడంతో ఇతర రైతులు కూడా ఈ రకాన్ని సాగు చేసుకోవటం వల్ల నష్టాల ఊబి నుంచి బయటపడొచ్చని పాలగిరి రైతులు భావిస్తున్నారు.